Could be us. So back to what I was saying. Could, could, could be us.
అందరి చేతులు పైకి లేపండి ఒకసారి. రైట్, ఒకసారి అటు ఇటు. Right, very good, very good, very good.
జై సింగరేణి, జై జై సింగరేణి.
ఆ జై సింగరేణి, జై జై సింగరేణి. నా భద్రత నా బాధ్యత, నా భద్రత అంట నా బాధ్యత అని మూడు సార్లు అనాలి. నా భద్రత, నా భద్రత, నా భద్రత, నా భద్రతే అంటాను, నా కుటుంబ భద్రత అని మీరు మూడు సార్లు అన్నారు. నా భద్రతే, నా భద్రతే, నా భద్రతే. Right, thank you, thank you అండి. కూర్చోండి. సో సార్ చేతులు లేపకనే జోష్ వచ్చింది సార్. Very good. ఈరోజు మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మరి మన చీఫ్ గురువయ్య గారికి అందరం మరి తప్పట్లతో వారికి అభినందనలు తెలియజేద్దాం. Thank you sir. So ఇప్పుడు చాలా important crux of the program పీపీటీలోకి ప్రవేశించాం. ఇప్పుడు సేఫ్టీని ఎలాగ మేనేజ్ చేయాలి అనే దాని మీద మీకు అందరికీ కూడా, మీరు అంతకుముందు వినొచ్చు, బట్ ఒకసారి మళ్ళీ ఒకసారి వింటే రిఫ్రెష్ అవుద్ది. ఏదైనా విన్న విషయాన్ని మనం దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం దాకా ట్వంటీ ఫోర్ అవర్స్లో మర్చిపోతాం. ఇప్పుడు ఇక్కడ చాలా విషయాలు చెప్తా ఉన్నాం కదా, చాలా రాసుకుంటున్నారు, వింటున్నారు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాదాపుగా సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ మర్చిపోతారు. ఒక నెల రోజుల తర్వాత జీరో. అందుకనే ప్రతిసారి ఇలాగా రకరకాల మీటింగ్స్ని పెట్టి అందరినీ మనము మరి ఇలాగా కార్యోన్ముఖుల్ని చేస్తున్నాం అనమాట. మనం అవగాహనను పెంపొందించుకొని మిగతా వాళ్ళకు కూడా అవగాహన కల్పించి అటువంటి వాటికి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉందన్నమాట. సో కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ అనమాట ఇది. ఇది ఎందుకంటే ఆల్రెడీ మీకు మీరంతా వెల్ లెర్న్ పీపుల్. సో ఒకసారి మళ్ళొకసారి అందరూ గట్టిగా తప్పట్లు కొట్టండి, మీ ఎక్స్పీరియన్స్ అందరికీ సెల్యూట్. అది. సో మన మధ్య అద్భుతమైన ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి జిఎం సేఫ్టీ గారు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో అనుభవాన్ని మనం రంగరించి మనం చేసే డ్యూటీలో ఎప్పుడైతే వాడతామో అది మరి ప్రమాదాలకి గురి కాకుండా చేయడానికి దోహదపడద్దు అనమాట. సో ఇది కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ వచ్చు. కోల్ మనం ఏం తీస్తున్నామండి? కోల్ ఏమంటారు? బాగా ఎక్స్ట్రీమ్ ప్రెషర్కి గురైతే కోల్ డైమండ్గా మారుతుంది. ఓ my God, తెలుసా? Coal it's nothing but carbon, diamond. So ఇటువంటి మరి పనిని మనం చేస్తున్నాం. బొగ్గు లాంటి మరి బొగ్గుని నల్లగా ఉంటది, కానీ మనం ఏమిస్తున్నాం అందరికీ? ఏమిస్తున్నాం అండి? వెలిగిస్తున్నాం. కానీ తప్పట్లు కొట్టాలి మీరు. అసలు జోష్ అన్నాడు సారు, మీ గురించి చెప్పినప్పుడల్లా కొడుతూనే ఉండాలి. తప్పట్లు కొడితే నా కోసం కాదు, మీకోసమే. మీ ఎనర్జీ అంతా మీ బాడీలో ఉన్న ఎనర్జైజ్ అవుతారు మీరు. సో ఇక్కడ Leadership గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ Leaders, అవునంటారా కాదంటారా?
ఏమండి ఎవరు మాట్లాడలే, మధుసూదన్ సార్ మాట్లాడతలేరు. Sir, all leaders, all are all are leaders, all are leaders. That is the reason why you have been called here. So salute చేస్తాను మీ Leadership అందరికీ. I salute your leadership. ఎందుకంటే Leaders లేకపోతే మరి మనకి ఇన్ని ఫెసిలిటీస్ వచ్చే కావు. So leader is a great. I salute leaders, I salute leadership. So ఇందులో ఇంపార్టెంట్ చాలా ఉంది. ట్రేడ్ యూనియన్ Leadership నేను ఒక్కటే స్లైడ్ సెలెక్ట్ చేసుకున్నాను, ఇది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. So leadership is not about power, it is about responsibility. So ఇక్కడ లీడర్ అనే ఆయనకి చాలా పవర్ ఉంది, ఉందండి, చాలా శక్తి ఉంది కదా. మనం ఎన్నుకున్నాం కొంతమందిని, మనం గవర్నమెంట్ని ఎన్నుకున్నాం. సో లీడర్కి is having power, is empowered. So దాంతోపాటు ఇంకొక బాధ్యత కూడా ఉంది ఆయనకి, ఇంకొక వైపు ఉన్నట్టు ఏముందండి, రెస్పాన్సిబిలిటీ. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజల్ని లీడ్ చేయడానికి, నడిపించడానికి మధ్యలో ఏం చేస్తున్నాడు లీడర్? సపోర్ట్ చేస్తున్నాడు. గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. సో అందుకే పిలిచాం మిమ్మల్ని, అందుకే పిలిచాం. మీరు ఇలాగ నిలబడి సేఫ్టీని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఇలాగ నిలబడి జీరో హార్మ్ సాధించడానికి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఏం చేయాలి? కొట్టాలి గట్టిగా. సో ఈ మీటింగ్కు పిలిచిన మీకు ఇంకొక రెస్పాన్సిబిలిటీ అప్పచెప్తున్నాం. ఈ బ్యాగులో ఇంకోటి పెట్టుకొని వెళ్ళాలి మీరు. ఏంటండి, ఒక బుక్ పెన్ ఇచ్చిన, ఓకే ఏదో బుక్ పెన్ ఇచ్చిన కాదు, సింగరేణి కాలరీస్ యొక్క గురుతరమైన బాధ్యత ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది? మనందరి మీద ఉంది. Right, very good, very good, thank you. So మనం ముందు చూస్తే గని యాజమాన్యం ఉంది, తిరిగి పని చేసే వాళ్ళు ఉన్నారు, తిరిగి చూస్తే ఎస్ఎంపి ప్రకారం ఇంప్లిమెంటర్స్, మానిటర్స్, వీళ్ళందరం కలిసి మనము కలిసి ఏం చేయాలి? పని చేయాలి. ఈ ప్రపంచంలో చూస్తే, ఈ నేచర్లో చూస్తే అన్ని ఇంటిగ్రేషన్, అన్ని కలిసి వర్క్ చేస్తూ ఉన్నాయి. ఒక తేనెటీగ పనిచేస్తూ ఉంది. ఒకవేళ తేనెటీగ లేకపోతే పళ్ళు లేవు, పూలు లేవు, వృక్షాలు లేకపోతే అసలు మనమే లేవు. ఆ కాన్సెప్ట్ కలిగి మనం ఏం చేసాం? వృక్షాలను పెంచాలి, చెట్లు నాటాలి. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా కలిసి ఈ సృష్టిలో పనిచేస్తున్నాయి. ఎవరి కోసం అంటే మన కోసమే, మన మనుగడ కోసమే పనిచేస్తున్నాయి. సో మనం అందరం కూడా కలిసి మరి తల్లి సింగరేణి మనుగడకి పనిచేయాలంటే చాలా గురుతరమైన బాధ్యత మన మీద ఉంది. ఇవి చెప్పబోయే స్లైడ్స్ అన్ని కూడా ముఖ్యంగా మూడు హెచ్ ప్రిన్సిపల్ చెప్పి నేను ముందుకెళ్తాను. త్రీ హెచ్ ప్రిన్సిపల్ అంటారు దీన్ని. ఇది జనరల్ ప్రిన్సిపల్. మూడు హెచ్ అంటే నెంబర్ వన్ హెచ్ ఏంటండి? హెడ్. ఇప్పుడు చెప్పాను కదా అవగాహన అని, ఒక వీడియో చూపించాను, అందులో మీకు అంత తెలిసింది. గ్యాస్ సిలిండర్ కూడా వ్యాలిడిటీ ఉంటుంది, సిలిండర్ ఎక్స్పైరీ అవుద్ది, ఇలాగ ఇలాగ యాక్సిడెంట్ జరుగుద్దని. ఎక్కడుంది అది?
హెడ్లో ఉంది, తిరిగి హార్ట్లోకి రావాలి. అందుకే చెప్పాను, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరందరూ వెళ్ళి ఒక్కసారి కిచెన్కి వెళ్ళి చూడండి మీ సిలిండర్ని అని చెప్పాను. సో తెలుసుకోవడం ఒక ఎత్తు, వెళ్ళి దాన్ని చూడాలి అని ఆశ, మోటివేషన్ అంటారు దాన్ని, అది ఒక ఎత్తు. చూసిన తర్వాత ఇంకొక హెచ్ ఉంది, అదేంటండి? హ్యాండ్స్. ఒకవేళ ఎక్స్పైరీ అయిపోయింది సిలిండర్, నువ్వేం చేయాలి? దాన్ని చూసి ఇమీడియట్గా దాన్ని తీసేయాలి. రాదు, ఎక్స్పైరీ అయిపోయిన సిలిండర్ మనకి ఇవ్వరు, కానీ ఒకవేళ వస్తే యాక్సిడెంటల్గా దాన్ని మనం తీసేయాలి. అన్లెస్ నువ్వు చేత్తో తీయకపోతే అది కాదు. ఈ మూడు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందండి? High performance. It can be applicable to any field. నీ లైఫ్ కానీ, కంపెనీ కానీ, మీ పిల్లలకు కానీ, డిసిప్లిన్ కానీ, ఆరోగ్యాన్ని కానీ, దేనికైనా అప్లికేబుల్ చేసుకోవచ్చు. సో జనరల్గా పీపుల్ నెంబర్ వన్ హెచ్లో ఉంటారు, నెంబర్ టూ హెచ్లో ఉంటారు, నెంబర్ త్రీ హెచ్లోనికి రావడమే చాలా కష్టం. ఒక విధంగా చెప్పాలంటే number three H, number one హెచ్లో what and why అనేది తెలుస్తుంది, నెంబర్ టూ హెచ్లో హార్ట్ మోటివేషన్ వస్తుంది, నెంబర్ త్రీ హెచ్లో స్కిల్స్ అండ్ టూల్స్ని మనం వాడి చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మూడిట్లో చూస్తే మరి number one H brain, number two H heart, అంటే not a heart, pure heart చేయాలి అనేటువంటి ఆశ కలగడం, మనస్సాక్షి, రకరకాల మాటలు వాడారు. దీనికి దీనికి గ్యాప్ ఎంత ఉందండి? చాలా తక్కువ ఉంది కదా. హ్యాండ్ గ్యాప్ ఎంత ఉంది? హార్ట్ నుంచి హ్యాండ్ గ్యాప్ కొలవండి తమ్ముడు, ఎంత ఉంది? చాలా ఏముంది? చాలా విషయాలు మనకు తెలుసు, అవగాహన ఉంటుంది, చాలా విషయాలు చేద్దాం అనుకుంటాం కానీ చెయ్యం. కానీ కానీ ఏంటంటే ఏముంది అక్కడ? గ్యాప్. ఎవ్రీవేర్ ఎనీథింగ్ తీసుకోండి, ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ప్రిన్సిపల్ అప్లై చేసుకోవచ్చు. చాలా మంది మాక్సిమం పీపుల్ టూ హెచ్ లో ఉంటారు, త్రీ హెచ్ లోకి రారు. త్రీ హెచ్ లోకి ఎవరైతే వస్తారో వాళ్ళు super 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 super. So ఈ గ్యాప్ ని ఫిల్ చేయడానికే ఇటువంటి కార్యక్రమాల్ని మనము అరేంజ్ చేసాం. సో నెంబర్ వన్ హెచ్ ఏం చూపిస్తుంది అంటే హెడ్ విజన్ చూపిస్తా ఉంది. ఆల్రెడీ సార్ చెప్పారు విజన్. మన విజన్ ఏంటి? జీరో. ఎంత దూరంలో ఉన్నాం? నిజంగా చెప్పాలంటే చాలా దూరంలోనే ఉన్నాం మనం. ఫస్ట్ జీరో ఫ్యాటల్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలండి? Zero fatal. Next ఏం చేయాలి? Zero serious. Next ఏం చేయాలి? Zero reportable. Next ఏం చేయాలి? Zero dangerous occurrences. Next ఏం చేయాలి? అబ్బో చాలా దూరం ఉంది కదా. మీరు అనుకోవచ్చు ఢిల్లీ బహుత్ దూర్ high, but it is not impossible. కొట్టాలి, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. దూర్ హై, दूर तो है बट पॉसिबल है, हम कर सकते हैं, हम కొట్టాలి గట్టిగా, ఇట్లా ఫిస్ట్ పట్టుకొని అనాలి మీరు గట్టిగా. Yes, we can do it, we can do it, we can do it. So passion ఉండాలి. ఒక ప్యాషన్ ఉంటే కాదు, ఇంకేం ఉండాలండి? యాక్షన్ ఉండాలి. So the vision, passion plus action, ఓ అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. సో మనము అట్లా ఆ వైపుకి కొనసాగాలి. సో సార్ వచ్చిన కాడ నుంచి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చూడండి, ఇంటి నుండి చూసారా, అంటే సఫిషియెంట్ గా నిద్రపోవాలి, ఇంటాక్సికేటెడ్ కండిషన్ లో రాకూడదు, ఒకవేళ అలవాటు ఉన్న మానేయాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. మేము శ్రీరాంపూర్ ఏరియాలో చూస్తే ఫస్ట్ ఇలాగ ఉంది, తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ మాక్సిమం అందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకొని మరి మైన్ లోకి వెళ్తా ఉన్నారు. ఇంకా చూసినట్లయితే no helmet no entry, seat belt కూడా పెట్టుకోవాలి. ఇక్కడ వరకు రాశాను, మీరు అడగొచ్చు సార్ ఇది కలర్ ఈ కలర్ వేరే పెట్టిందని. బైక్ వచ్చేటప్పుడు చాలా మంది హెల్మెట్ పెట్టుకొని వస్తారు, పోయేటప్పుడు ట్యాంక్ మీద పెట్టుకొని పోతున్నారు. సో మనం ఇందాక చెప్పారు ఆరోగ్యం గురించి కూడా. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి గనిలో మనం ఇలాగా బోర్డ్స్ పెట్టి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నామండి. మరి మీకు మీరు అందరు చూసే ఉంటారు. సో ఏ ఎప్పటికప్పుడు దీన్ని అప్డేట్ చేస్తా ఉంటారు. ఇక్కడ రాసాం ఒకటి, తెలియకుండా చేస్తే అది పొరపాటు, కానీ తెలిసి తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అదే విధమైన పొరపాటు చేస్తే అది క్షమించరాని నేరం అవుతుంది. ఒప్పుకుంటారు కదా దీనికి మీరంతా? ఒప్పుకుంటారు కదా? గట్టిగా తప్పలు కొట్టాలి. సో దీన్ని మనము తగ్గించాలి, ఈ యాటిట్యూడ్ ని చేంజ్ చేయాలన్నమాట. ఇక్కడ ఇంకొక బోర్డు కూడా పెట్టాం. ఇవన్నీ సారు మాకు చెప్పడము ఈ సందర్భంగా మరి విత్ సార్ పర్మిషన్ కుమార్ని పరిచయం చేయాలనుకుంటా ఉన్నాను. కుమార్ ఈయన జనరల్ మజ్దూరే, మంచి డిజైనర్, ఈయన web designer. Fifty two fifty second all India mines rescue competitions కి అన్ని తయారు చేశాడు. ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత అన్ని ఇక్కడ అక్కడ పెట్టిన పోస్టర్ కానీ ఇవి కానీ అన్ని కూడా ఈ కుమార్ గారు చేస్తారు. వీరికి ఒక్కసారి అందరం కలిసి గట్టిగా తప్పలు కొడదాం. Thank you very much, thank you, thank you, thank you. So ఆయన డిజైన్ చేయడం, తప్పులు అన్ని చూడడం, మళ్ళీ జిఎం సేఫ్టీలకు చూపించడం, సార్కి ఫైనల్ గా మేము పెట్టడం జరుగుతుంది. అలాగే చాలా చేసాం. సో ఇది మైన్స్ మీద కూడా పెట్టాం, మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఒక జోక్ ఉంది, చదవండి అది. వేలంపాట్లో మూడు లక్షలు ఖర్చు పెట్టి తన బైక్ ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాడు, కానీ వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోలేదు. ఇందాకే బొగ్గులారి దొక్కేసింది ప్రభు అంటాడు, ధర్మరాజు గారికి చెప్తున్నాడు. సో దాని పక్కనే ఒక ఫోటో పెట్టాం. అంటే ప్రతిరోజు మైన్లో దిగేటప్పుడు అద్దం తీసి చూసుకోవాలి. చూసుకుంటే అందులో నా భద్రత ఈ బొమ్మలు కనపడతాయి. పక్కన ఏం బొమ్మలు కనపడతాయి అంటే నీ ఫ్యామిలీని నీ ఫ్యామిలీని గుర్తు చేసుకోవాలి.
సో నా భద్రతే నా కుటుంబ భద్రత అనే విషయాన్ని మరి తెలియజేయడానికి ప్రతి మైన్స్ లో మనం ఏర్పాటు చేశాం. దయచేసి మీరు కూడా అందరికీ చెప్పండి, చూసుకోమని. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉండండి <laughs> ఒక పాజ్ ఇచ్చి, రైట్? సో ఇంకా మరి హార్ట్ అటాక్ కి మరి కార్డియాక్ అరెస్ట్ కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా వీటన్నిటిని మైండ్ మీద మనం అవగాహన కల్పించడం జరిగింది. చూసారా, ఇది ఒకటి కొత్తది కూడా తయారు చేసాం, నా భద్రత నా బాధ్యత, నా భద్రతే నా కుటుంబ భద్రత. ఇట్లా రకరకాల కాన్సెప్ట్స్ లో చాలా సింపుల్ కాన్సెప్ట్స్ లో మరి అందరికీ అర్థమయ్యేలాగా చెప్పడానికి ఐఎస్ఓ నుంచి మేము చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఆక్యుపేషనల్ సేఫ్టీ, మన వర్క్ ప్లేస్ లో పని స్థలాల్లో చాలా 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 హజార్డ్స్ ఉంటాయి. సో వాటన్నిటిని మనం చాలా జాగ్రత్తగా గమనించి పనిచేయాలి. సో దాని గురించే మరి తయారు చేయబడ్డది సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్. సార్ ఇందాక డిఎంఎస్ గారు చెప్పారు కదా, safety management system. Safety policy ఉందా అండి ఎస్ఈసిఎల్కి? చూసారా ఎప్పుడన్నా చదివారా మీరు? చదవకపోతే చదవండి అందరు, వర్క్ మెన్ ఇన్స్పెక్టర్స్ ముఖ్యంగా. Safety policy of the company sir వచ్చిన తర్వాత మే టూ జీరో టూ త్రీలో దాన్ని ఇంప్రూవ్ చేశారు. ఇంకా ఇంప్రూవ్ చేసి మరి దాన్ని మరి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. పాలసీ ఉండాలి ఏమండి, ఆ వెబ్సైట్ లో కూడా ఉంది, సేఫ్టీ డిపార్ట్మెంట్ ఐఎస్ఓ వెబ్సైట్ లో వస్తుంది, చూడొచ్చు మీరు. దాని తర్వాత ఆ పాలసీ రాసుకోవడమే కాదు, దానికి ప్లానింగ్ ఉండాలి. ప్లానింగే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయడమే కాదు, మధ్యలో మెజర్మెంట్ చేసి దాన్ని లెక్క కడతా ఉండాలి, అంచనా వేస్తూ ఉండాలి. అంతేకాదు మేనేజ్మెంట్ అంతా కూర్చొని రివ్యూ చేయాలి. అంతేకాదు కంటిన్యూస్ గా దాన్ని ఏం చేయాలి, ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉండాలి. ఇది మెయిన్ అన్నమాట సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ యొక్క పిల్లర్స్ అన్నమాట ఇవి. సో జనరల్ గా ప్రమాదాలు జరగడానికి కారణాలు మనం చూస్తే చరిత్రలోకి వెళ్తే రెండు వందల ఇరవై సంవత్సరాల ప్లస్ చరిత్ర ఉంది. అంత చెప్పడానికి మనకు సమయం లేదు కాబట్టి జస్ట్ మీకు నైన్టీన్ ఫిఫ్టీస్ దాకా తీసుకున్నాను. నైన్టీన్ ఫిఫ్టీస్ దాకా మరి ప్రపంచంలో చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు జరిగినాయి. అంతేకాకుండా చాలా దుఃఖకరమైన విషయాలు కూడా జరిగినాయి. కారణం ఏంటంటే రెండు వరల్డ్ వార్స్ జరిగినాయి. రెండు వరల్డ్ వార్స్ లో చాలా మంది ప్రజలు చనిపోవడం జరిగింది. మనకు అందరికీ తెలుసు, హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేశారు. ఆ యొక్క effects still it is there. So ఇక్కడ చూస్తే నైన్టీన్ ఫిఫ్టీస్ దాకా మెకానికల్ ఇంప్రూవ్మెంట్, బెటర్ టెక్నాలజీ వైపు ప్రపంచం అంతా వెళ్ళింది. దాని తర్వాత మనిషిని అప్పుడు అప్పటి కాలంలో మనిషిని ఒక బానిసగా చూసేవాళ్ళు, ఒక part of a machine. Man is a part of a machine, operator is a part of a machine. కానీ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, చాలా చాలా మార్పులు చేర్పులు తీసుకొచ్చారు, అయినా ప్రమాదాలు తగ్గడం లేదు. అప్పుడు ఆలోచించారు, ఎస్ హ్యూమన్ ఎలిమెంట్ ఉంది, everywhere there is a human element. నిద్ర రావడం సహజమే, ఫ్యాటిక్ కావడం సహజమే, అలసిపోవడం సహజమే. ఎంత పెద్ద మనిషి అయినా కంపల్సరీ ఎనిమిది గంటలు పడుకోవాల్సిందే. నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి పిక్చర్లోకి వచ్చింది. అప్పుడే స్టార్ట్ అయింది హ్యూమన్ వెల్ఫేర్ గురించి, ట్రైనింగ్ గురించి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ గురించి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్ గురించి అక్కడే స్టార్ట్ అయింది. అప్పుడే వచ్చింది ఎర్గోనమిక్స్ అని. ఒక ఆపరేటర్కి మిషన్కి ఉన్న ఇంటర్ఫేస్ అన్ని ఈజీగా ఉండాలి, ఒకసారి ఇటు ఒకసారి అటు ఒకసారి ఇటు తిరగకూడదు, మంచి డిజైన్ ఉండాలి, సీటు మంచి కంఫర్ట్ ఉండాలి, మంచి ఏసీ ఉండాలి, అక్కడ కూర్చుని చూస్తేనే అన్ని ఆయనకి కనబడాలి. ఇవన్నీ ఎర్గోనమిక్స్ అనేది పిక్చర్లోకి వచ్చింది. సరే, దీన్ని ఇంప్రూవ్ చేశారు, చాలా బాగా చేశారు, అయినా ప్రమాదాలు తగ్గుతున్నాయా? తగ్గట్లేదు. అప్పుడు వచ్చిందండి సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్. ఎప్పటిదండి ఇది మనం చెప్పేది, మాట్లాడుకునేది? నైన్టీన్ సెవెంటీస్. నైన్టీన్ సెవెంటీస్ నుంచి పిక్చర్లోకి వచ్చింది ఏంటి? Safety management system. ఇది బ్రీఫ్ హిస్టరీ చెప్తున్నా మీకు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెవలప్ అయిన దేశాలన్నీ దీని ప్రకారంగానే నడుస్తూ ఉన్నాయి. సో సంస్థల పని విధానాన్ని మార్చాలి, సంస్థలో పనిచేసేటువంటి సేఫ్టీ కల్చర్ని మార్చాలి, వాళ్ళ యాటిట్యూడ్స్ని మార్చాలి, వాళ్ళ మెథడాలజీని మార్చాలి అనేది పిక్చర్లోకి వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడు ఎస్ఎంఎస్ గురించి మాట్లాడుకున్నాం. ఎస్ఎంఎస్ని బేస్ చేసుకొని మనకి చాలా చాలా మన మనం తయారు చేసుకున్నాయి. సో ఇక్కడ చూస్తే రెగ్యులేషన్ చూస్తే సిఎంఆర్ ఎప్పుడండి అది? పంతొమ్మిది వందల యాభై ఏడు. అంటే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన పది సంవత్సరాల తర్వాత చట్టం తయారు చేశారు, రెగ్యులేషన్స్. సో మరి ప్రపంచంలో వచ్చినటువంటి అనేకమైన మార్పులు చేర్పులు, టెక్నాలజికల్ గా వచ్చిన చేంజెస్ ని తీసుకొని మనం కూడా ముందుకెళ్ళాలి కదా. అందుకని అప్పుడు రెండు వేల పదిహేడు అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అండి? అరవై సంవత్సరాల తర్వాత రెగ్యులేషన్ పెను మార్పులతో ముందుకు వచ్చింది. అందులోనే సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టము ఆధారం చేసుకున్నటువంటి ఎస్ఎంపిని ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈ ఈ రెగ్యులేషన్ కి దీనికి తేడా ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రిస్క్రిప్టివ్ లెజిస్లేషన్ అంటారు. ఇంకా చాలా చాలా ఫామ్స్ ఉన్నాయి. ప్రిస్క్రిప్టివ్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు ఆయన? ప్రిస్క్రిప్షన్ రాస్తాడు. అబ్బా నాకెందుకు సార్ ఈ టెస్ట్ అంటావా? అంటావా? నేను మంచిగానే ఉన్నా కదా సార్, నాకెందుకు సార్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ అన్ని రాస్తాను మీరు ఎందుకు సార్, నేను మంచిగానే ఉన్నా అంటావా? కదా. సేమ్ అలాగే ప్రిస్క్రిప్టివ్, డాక్టర్తో నువ్వేమి కంటెస్ట్ చేయవు కాబట్టి, అంటే వాళ్ళు రాసింది రాసినట్టుగా పాటించాలి, no no other way. So అలాగుండేది. అప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యారు ఏంటంటే ఫీల్డ్లో పనిచేసే వీళ్ళే ఎక్స్పర్ట్స్, మనం కాదు. ఒక ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళకే మనము పవర్ ఇద్దాము అని వచ్చిందే self regulation plus risk assessment based legislation. ఈ రెండు కాన్సెప్ట్స్ ని కలిపి తయారు చేసింది ఏంటంటే సిఎంఆర్ టూ థౌజండ్ సెవెంటీన్. సో మనం చూస్తే సింగరేణి పాస్ట్ హిస్టరీ మనకందరికీ తెలుసు కదా, తట్ట సమస్య నుంచి చాలా బత్తీల నుంచి, మరి సార్ ఇంకా చెప్తారు హిస్టరీ చెప్పమంటే. సో అలాగొచ్చాం. సో ప్రజెంట్ ఎలాగున్నాం మనం, ఫ్యూచర్లో మనం ఎలాగ ఉండబోతున్నాం.
అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మరి ఫ్యూచర్లోకి వెళ్ళాలంటే మనం ఏం కావాలి? ప్రోగ్రెస్, కొంత అభివృద్ధి పదంలో నడవాలి. సార్ చెప్పారు, మరి అభివృద్ధిని మనం సాధించాలంటే మనం చాలా మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా చూసినట్లయితే సేఫ్టీ మేనేజ్మెంట్ స్ట్రక్చర్ ఇట్లా ఉంటుంది. సేఫ్టీ పాలసీ చెప్పాను, పాలసీ స్టేట్మెంట్, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఉంది, ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇవి ఉంటే సరిపోదు, సేఫ్టీ రిస్క్ మేనేజ్మెంట్ కూడా ఉండాలి. రిస్క్ మేనేజ్మెంట్ అంటే హజార్డ్స్ ని ఐడెంటిఫై చేయాలి, గుర్తించాలి. తిరిగి రిస్క్ ని అసెస్మెంట్ చేయాలి, అంచనా వేయాలి. రిస్క్ మిటిగేషన్ అండ్ ట్రాకింగ్ అంటే రిస్క్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి, దాన్ని ట్రాక్ కూడా చేయాలి. ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఎస్హెచ్ఎంఎస్ సిస్టంలో మన హెల్త్ ని ఏం చేస్తున్నారు? ట్రాక్ చేస్తున్నారు. కెమెరాస్ పెట్టి ఏం చేస్తున్నారు? అన్ని ట్రాక్ చేయాలి, ట్రాక్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత సేఫ్టీ అష్యూరెన్స్, సేఫ్టీ అష్యూరెన్స్ ఇవ్వాలి అందరికీ. కంపెనీలు ఎట్లా ఇస్తున్నాం? Internal audit, external audit, corrective actions తీసుకుంటా ఉన్నాం, సరి చేస్తా ఉన్నాం. తిరిగి సేఫ్టీని ప్రమోట్ చేస్తా ఉన్నాం, కల్చర్ మార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం, ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం, ఇట్లా మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కమ్యూనికేట్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టంలో ఇంపార్టెంట్ భాగాలు అన్నమాట. సో మనం మనం మన మనందరి ఉద్దేశం ఏంటండి? గట్టిగా అనాలే, అందరూ గట్టిగా అనాలే. జీరో హామ్ మన ఉద్దేశం.
Thank you for watching video. Please like, share and subscribe.